దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మనమందరము కూడా ప్రార్థన చేసుకుని ప్రార్థన పూర్వకముగా పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు స్తోత్రములు ప్రభువా. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాత్రం మీరు ప్రత్యేకంగా మాట్లాడి మీరు దర్శించి మా జీవితాలలో గొప్ప కార్యములు చేయమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. ఆది కాండము యాభైవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనమును చదువుకుందాం. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం, శ్రేష్టమైనటువంటి వాగ్దానం. భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. ఈరోజు మనలను పోషించే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈ మాటలు ఎవరు పలుకుతూ ఉన్నారంటే యోసేపు పలుకుతున్నటువంటి మాటలు. యోసేపు తండ్రి యాకోబు చనిపోయిన తర్వాత అతని యొక్క అన్నలు భయముతో ఉన్నారు. మన తండ్రి ఉన్నంతసేపు మనకు ఒక ధైర్యంగా ఉంది, మన తమ్ముడు మనల్ని ఏమీ చేయడనుకున్నాం. ఇప్పుడు మన యొక్క తండ్రి లేడు, యోసేపు ఏం చేస్తాడో, అతడు మనల్ని ఎలాగ ఇబ్బంది పెడతాడో, మనం ఎంతగానో అతనిని బాధ పెట్టాం, మనల్ని క్షమిస్తాడా లేకపోతే ఇబ్బంది పెడతాడా అని భయపడుతూ ఉన్నారు. అప్పుడు వాడికి ఒక ఆలోచన వచ్చింది, మన తమ్ముడి దగ్గరికి మనం వెళదాం, యోసేపు దగ్గరికి వెళదాం, వెళ్ళి అతని పాదాల దగ్గర పడదాం, అతని దగ్గర మన యొక్క తప్పును ఒప్పుకుందాం, క్షమించి మనకు సహాయం చేస్తాడేమోనని ఆ యొక్క యోసేపు యొక్క సహోదరులు యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు, క్షమాపణ అడిగినప్పుడు, వారి తప్పును ఒప్పుకున్నప్పుడు యోసేపు ఏడ్చినట్లుగా వాక్యంలో చూస్తాం. ఏడ్చి వారితో అంటూ ఉన్నాడు, భయపడకండి, నేను మిమ్ములను మాత్రమే కాకుండా మీ పిల్లలను కూడా నేను పోషిస్తానని వాగ్దానము చేశాడు. దేవుని బిడ్డలారా, యోసేపు వారిని వారి కుటుంబమును పిల్లలను పోషించినట్లుగా మనం చూస్తాం. ఎందుకు వారిని పోషించాడంటే వారు వారి యొక్క తప్పును తెలుసుకుని యోసేపు దగ్గరకు వచ్చారు కాబట్టి, క్షమాపణ అడిగారు కాబట్టి, వారి యొక్క తప్పును తెలుసుకున్నారు కాబట్టి ఆ యొక్క ఆశీర్వాదమును యోసేపు యొక్క సహోదరులు పొందుకున్నట్లుగా మనం గమనిస్తాం.
ఈరోజు మన దేవుడు కూడా మనలను పోషించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. మనము ఆయన దగ్గరకు మనం వచ్చినప్పుడు, ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు, మన తప్పులన్నీ కూడా ఒప్పుకొని దేవుని దగ్గర క్షమాపణ అడిగినప్పుడు, మన స్థితిని మనం ఒప్పుకున్నప్పుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. దేవుని దగ్గరకు వస్తే, దేవుని దగ్గర మన సమస్యలు చెప్పుకుంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆర్థికపరమైనటువంటి పరిస్థితులలో మనం జీవిస్తూ ఉన్నాం, ఇబ్బందులలో మనం జీవిస్తూ ఉన్నాం. రేపు ఎలాగ నా బిడ్డలకు ఫీజు కట్టాలి, ఎలాగ ఇంటి అద్దె కట్టుకోవాలి, ఎలాగ నా యొక్క బ్యాంక్ లోన్ కట్టుకోవాలి, ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. నా బిడ్డలకు నేను సరైనటువంటి ఆహారం నేను ఇవ్వలేకపోతూ ఉన్నానే, నాకున్నటువంటి ఇబ్బంది, పరిస్థితి, కష్టం, శ్రమ ఆ విధంగా ఉంది అని అనుకుంటూ ఉన్నారు కదా. ఈరోజు దేవుడు అంటూ ఉన్నాడు, నేను మిమ్ములను మీ పిల్లలను పోషిస్తాను, భయపడకండి, నేను మీకు సహాయం చేయబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేనికి భయపడకండి. ఈరోజు మనలను పోషించే దేవుడు, మన యొక్క కష్టమును తీర్చే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆశీర్వదించే దేవుడు మన మధ్యలో ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి రండి, మీ ప్రతి సమస్యను దేవుని దగ్గర చెప్పుకోండి. ఆయన మనకు సహాయం చేసి మనలను నడిపించే దేవుడుగా నుంచి ఉన్నాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. చక్కని వాగ్దానం ఇచ్చారు. ఈరోజు మమ్ములను, మా పిల్లలను, మా కుటుంబమును పోషించే దేవుడిగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు ప్రతి అవసరతలు తీర్చండి, ప్రతి అక్కర్లు తీర్చండి. ఎవరెవరైతే నాయన మీ సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేస్తున్నారో, ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వాటిని మీరు అనుగ్రహించి పోషించి నెమ్మది, సమాధానము, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.